గ్లోబ్ ట్రాటర్ని గ్లోబల్ లెవెల్లోనే ప్లాన్ చేస్తున్నాడు దర్శక ధీరుడు రాజమౌళి. మొదటి నుంచి సీక్రసీ మెయింటైన్ చేసినా ఇప్పుడు మాత్రం టీజర్ని లాంచ్ చేయబోతూ అంతకంటే ముందు చాలా అప్డేట్స్ ఇస్తున్నాడు. సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. ఈ వీకెండే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్వ మూవీ గ్లోబల్ ట్రాటర్ టీజర్ రాబోతోంది. జేమ్స్ కామెరూన్ చేతుల మీదుగా ఈ వేడుక ఘనంగా జరగబోతోంది. అయితే సడన్ గా సూపర్ స్టార్ ఫ్యాన్స్ డిమాండ్ మారిపోయింది. వాళ్ళ డిమాండ్ కి ఇప్పుడు రాజమౌళి మైండ్ బ్లాంక్ అయ్యేలా ఉంది. ఇది సూపర్ స్టార్ Mahesh Babu కూడా ఊహించి ఉండడు. అంటే టీజర్ వస్తున్న వేళ సాంగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అంటే అంత సీన్ లేదు. ఎందుకంటే టీజర్ కంటే ముందే థీమ్ సాంగ్ ని రిలీజ్ చేసింది ఫిలిం టీమ్. ఆ లెక్కన ట్రైలర్ కావాలని అడుగుతున్నారా అంటే అది కూడా కాదు. రాజమౌళిని సూపర్ స్టార్ ఫ్యాన్స్ డిమాండ్ చేస్తోంది రిలీజ్ డేట్. టీజర్తో పాటే టైటిల్ రివీల్ అవుతుంది కాబట్టి సమస్య లేదు. ఇక వచ్చిందల్లా రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది. అదే ఎందుకు కావాలంటున్నారు? నిజంగా వాళ్ళ డిమాండ్కి రాజమౌళి బెండ్ అవుతాడా? Take a look.
మొన్నటి వరకు సూపర్ స్టార్ Mahesh Babu ఇరవై తొమ్మిదో movie working title S S M B twenty nine. ఇప్పుడు ఈ cinema promotional working title Global Trotter. మరి అసలు టైటిల్ ఏంటనేది వెయ్యి అడుగుల పోస్టర్తో తేలబోతుందా? అలాంటి భారీ ఫ్లెక్సీ ఇంతవరకు చూసింది లేదు. అదే ఇప్పుడు జరగబోతుంది. అదెక్కడో దుబాయ్లో అంటున్నారు. అసలు దుబాయ్కి గ్లోబల్ ట్రాటర్ భారీ పోస్టర్ అక్కడ పెట్టడానికి రీజన్, అక్కడ స్టార్ సినిమాస్ ఆల్గూర్ ఎయిర్ సెంటర్లో ఈ సినిమా ఈవెంట్ లైవ్ టెలికాస్ట్ వేయబోతున్నారు. అలా ఇప్పటి వరకు ఆ థియేటర్లో క్రికెట్ మ్యాచ్లు, ఫుట్బాల్ మ్యాచ్ల్ని లైవ్ టెలికాస్ట్ చేశారు. అలాంటిది ఇప్పుడు అక్కడ Global Trotter movie teaser launching event live telecast ని ప్లాన్ చేశారు. ఇక్కడ ఏడు గంటలంటే దుబాయ్లో ఐదున్నర కాబట్టి ఆ టైంకి లైవ్ టెలికాస్ట్ అని ఫిలిం టీమ్ అనౌన్స్ చేసింది. విచిత్రం ఏంటంటే టీజర్ వస్తుందన్న సంతోషం ఒకవైపు కనిపిస్తున్నా ఫ్యాన్స్ డిమాండ్ మాత్రం ఫిలిం టీమ్ కి మైండ్ బ్లాంక్ అయ్యేలా చేస్తుంది. సూపర్ స్టార్ ఫ్యాన్స్ కేవలం టీజర్ లాంచ్ తో సంతృప్తి చెందేలా లేరు. టీజర్లో రిలీజ్ డేట్ ఉండి తీరాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు. మరి రిలీజ్ డేట్ ని ఎప్పుడు వాయిదా వేసి mister perfectionist release date fans కోసమైనా డిసైడ్ చేస్తాడా అంటే చెప్పలేం. ఏది ఏమైనా ఈ శనివారం ఇండియన్ టైమింగ్స్ ప్రకారం ఏడు గంటలకు గ్లోబల్ ట్రాటర్ టీజర్ లాంచ్ అవుతుంది. ఐదు గంటల నుంచే ఈవెంట్ హడావిడి రామోజీ ఫిలిం సిటీలో షురూ అవుతుంది. ఏకంగా మూడు వందల బస్సులు, వంద ట్రిప్పులు, మొత్తంగా లక్ష యాభై వేల మంది ఫ్యాన్స్ ఆధ్వర్యంలో global trotter teaser launch event ఘనంగా జరగబోతుంది. ఆల్రెడీ ఒక్కో పాత్ర పోస్టర్తో రాజమౌళి ప్రమోషన్ని పీక్స్కి చేర్చాడు. కీరవాణి ఈ మూవీ థీమ్ సాంగ్తో మైండ్ బ్లాంక్ చేశాడు. ఇవన్నీ ఎవరూ ఊహించనివి. అలా చకచకా వచ్చేశాయి. నిన్న మొన్నటి వరకు సైలెంట్గా ఉండి సీక్రసీ మెయింటైన్ చేసిన టీం ఉన్నపలంగా పోస్టర్లు, థీమ్ సాంగ్తో పాటు వీడియో బైట్లతో సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ ఇస్తుంటే ఫ్యాన్స్ షాక్ అవ్వాల్సి వస్తుంది. ఇలాంటి టైంలో వెయ్యి అడుగుల భారీ ఫ్లెక్సీ వల్ల ఈ సినిమా టైటిల్ ఒక రోజు ముందే రివీల్ అయ్యేలా ఉంది. నిజానికి శనివారం సాయంత్రం గ్లోబల్ ట్రాటర్ టీజర్ రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు టైటిల్ ఏంటనేది ఎవరూ అంచనా వేయలేరు. కానీ వెయ్యి అడుగుల టైటిల్ పోస్టర్ని సెట్ చేయాలంటే ఒక రోజు నుంచే పని మొదలు పెట్టాలి. కాబట్టి శుక్రవారం మధ్యాహ్నంలోగా టైటిల్ రివీల్ అవ్వచ్చంటున్నారు.